ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో నిర్వహించిన వేడుకల్లో రాష్ట్ర మంత్రి గుమ్మిడి సంధ్యారాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఛత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే గొప్ప యోధుడు, సమర్థ పరిపాలకుడు అని అన్నారు. ఆయన ధైర్యం, రాజకీయం, యుద్ధ వ్యూహాలు, ప్రజాస్వామ్య భావనలు నేటికీ ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్నాయని పేర్కొన్నారు.
ఔరంగజేబు లాంటి ఒక పెద్ద చక్రవర్తిని కూడా ఎదిరించినటువంటి ఆయన ఘన కీర్తిని ఈ రోజు దాకా యువతందరూ స్ఫూర్తిగా తీసుకుంటున్నారు అంటే ఆయన ధైర్య సాహసాలకి అది ప్రతీక. తన 15వ సంవత్సరంలోనే మొట్టమొదటి యుద్ధం చేసి గెలుపొందినటువంటి యువ నాయకుడు మన శివాజీ. అలాంటి ఛత్రపతి శివాజీ అతను 50 సంవత్సరాలకే పరమపదించడం నిజంగా చాలా దురదృష్టం. 50 ఏళ్లలో ఎవరు ఊహించలేనటువంటి విజయాలను సంపాదించారు. ఎవరు కని విని ఎరుగనటువంటి విజయాలను సంపాదించుకొని ఒక ధైర్యంతో ముందుకు వెళ్ళి సంస్కృతి సంప్రదాయాలను నిలబెడుతూ ఆ రోజు మహారాజులు ఎంతమంది ఆయన అణగారించినా ఔరంగజేబు లాంటి ఒక వ్యక్తి, ఒక చక్రవర్తి ఆయన్ను జైల్లో పెట్టిస్తే జైలు నుంచి చాకచక్యంగా తప్పించుకున్న మహావీరుడు ఛత్రపతి శివాజీ అని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. అలాంటి నాయకుడి తాలూకా విగ్రహం చాలా తక్కువ దగ్గర ఉంటుంది. కానీ మన సాలూరులో ఎప్పుడో 1983లోనే.